ఈ లోకం యేసుక్రీస్తు చెప్పిన వేదనలు ఎదుర్కోవడానికి సిద్ధమైంది. మహాశ్రమలు ప్రారంభమయ్యే ముందు యేసుక్రీస్తు చెప్పిన వాతావరణం అమెరికా ద్వారా మొదలవుతుందేమో అన్నట్టే అనిపిస్తుంది. యేసుక్రీస్తు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పినట్లుగా జనము మీదికి జనం, రాజ్యం మీదికి రాజ్యాలు, యుద్ధాలు, కరువులు, భూకంపాలు. చూశారా? కొన్ని సంవత్సరాలుగా మనం వార్తల్లో ఇవే వింటూ వస్తున్నాం. గమనించారా? వేదనల ముందు జరిగే ప్రతి కార్యం మనం చూశాం. రీసెంట్ గా మయన్మార్, థాయిలాండ్, బ్యాంకాక్ లో వచ్చిన భూకంపాలు, అదే సమయంలో అమెరికా దేశం తీసుకున్న నిర్ణయాలు ఒకే సమయంలో జరగడం ఆశ్చర్యంగా లేదా? అమెరికా దేశ వాణిజ్య పతనం ఈ సంవత్సరం కొంచెం అధికంగా ఉంది. గత సంవత్సరాలు యుద్ధ సమయంలో ఆయా దేశాలకు అమెరికా ఎంత సహాయం చేసినా ఆ ప్రభావం దేని మీద పడలేదు. ఇప్పుడు వారు పెంచిన ఈ పన్నుల నిర్ణయం ప్రపంచ దేశాల మీద పడబోతుంది. ఆర్థిక పరిస్థితుల్లో చాలా మార్పులు తీసుకురాబోతుంది. ముఖ్యంగా అది కరువుకు దారితీస్తుందనే అంశాలు వింటున్నాం. యేసుక్రీస్తు కూడా వేదనలకు ప్రారంభం అనే మాట కరువులు, భూకంపాలు అనే మాటతో ముగించారు. ఇప్పుడు జరుగుతున్న సంభవాలు లోకం వేదనల్లోకి వెళ్లడానికి సమయం అయింది అని చెప్తున్నాయి. అమెరికా పన్ను వెనకాల నిజంగా ఎంత జరుగుతుందా అనే ప్రశ్న మీకు కలిగితే ఒక విషయం గమనించాలి. అమెరికా ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు చేసుకుంటూ వచ్చాడు. క్రైస్తవులు అంటే అమెరికా పేరు వినిపించేలా చేశాడు. ఒకప్పుడు ఆయా దేశాల్లో ఉన్న క్రైస్తవుల మీద దాడులు చేయాలంటే అమెరికా సపోర్ట్ ఉందని భయపడేవారు. దేవుని ప్రజలైన యూదులకు అమెరికా దేశం చాలా సపోర్ట్గా ఉంటుంది. యూదులకు జెరూసలేం రాజధానిగా గుర్తించిన దేశం కూడా అమెరికానే. చాలా విధాలుగా అమెరికా దేశం దేవుని చేతిలో వాడబడింది. దేవుడు అమెరికా దేశాన్ని ప్రపంచ నియంతలా వాడుకుంటూ వచ్చాడనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా యేసుక్రీస్తు చెప్పిన ఆ వేదనల ప్రారంభం అవడానికి కూడా అమెరికా దేశాన్ని వాడుకుంటూ క్రైస్తవులమైన మనకు హెచ్చరిక చేయగలడు. అమెరికా అధ్యక్షుడైన trump పేరు కూడా బైబిల్లోని ఒక పదానికి కొంచెం దగ్గరగా ఉంటుంది. trump అనగా బోర. దేవుడు అమెరికా దేశాన్ని వాడుకుంటూ రాకడ బోర మ్రోగించే సమయంలోకి తీసుకువెళ్తున్నాడా అనిపిస్తుంది. మనం ఉంటున్న రోజులు ఎలాంటివి అంటే ప్రతి చిన్న విషయం వాక్యపు వెలుగులో చూడాల్సిన సమయం. ముఖ్యంగా ఇజ్రాయెల్, అమెరికా, రష్యా లాంటి దేశాల్లోని సంఘటనలు దేవుని రాకడకు దగ్గర చేస్తాయి. Jesus coming soon, so be prepared.